రెండెడ్ల బండిని తోలుతున్న రైతు, గుర్రపు బండిపై స్వారీ చేస్తున్న రౌతు, ముచ్చటగా రెక్కలు విచ్చుకుని చూస్తున్న డాల్ఫిన్లు, ఇవన్నీ సహజ సిద్ధంగా పూచిన పూలతో తీర్చిదిద్దిన కళాకృతులే. అంబేద్కర్ కోనసీమ జిల్లాను ఆనుకుని ఉండే పుదుచ్చేరి యానాంలో మూడు రోజుల పాటు అలరించిన ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్ షో ఇది.
yanam ప్రజా ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ ఫల పుష్ప ప్రదర్శన అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దీంట్లో భాగంగా ఒకసారి మనం విజువల్స్లో చూసినట్లయితే అంటే పూర్తిగా ద్రాక్ష పళ్ళుతో తయారు చేసినటువంటి, అంటే బ్లాక్ అండ్ ఎల్లో గ్రేప్స్తో తయారు చేసినటువంటి ఈ రథం, ఆ రథం పైన ఒక రైతు వీటిని అంటే ఈ రథాన్ని తోలుతున్న అంటే ఆకృతిలో పూర్తిగా ఈ ద్రాక్ష పళ్ళుతో తయారు చేసిన ఈ ఆకృతిని మనం చూడొచ్చు. ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రతి ఏటా కూడా ఈ ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ fruits షోలో ఇది సరిగ్గా అంటే fruits ఇవి ప్రదర్శించడం సర్వసాధారణమే, కానీ ఇలా ప్రత్యేక ఆకర్షణగా ప్రత్యేక ఆకృతుల్లో తయారు చేయడం మాత్రం ఈ yanam సంబంధించి ఈ ఫలపుష్ప ప్రదర్శనకు సంబంధించి స్పెషల్ అట్రాక్షన్గా ఇది కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
దేశ విదేశాల నుంచి తెచ్చి అందంగా అలంకరించిన పువ్వులు, విభిన్న రకాల జాతులకు చెందిన పండ్లు ఎన్నో yanam ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్ షోలో కనువిందు చేశాయి. పుష్ప సినిమాలో చూపించినట్లు ఎర్రచందనం దొంగలను మోస్తున్నట్లుగా ఈ రెండెడ్ల బండిని చూడండి. మాతృప్రేమకు అద్దం పట్టేలా సహజ సిద్ధంగా ఏర్పాటు చేసిన ఆవు దూడ ప్రతిరూపం. ఇక I love you Yanam అంటూ గులాబీలతో అలంకరించిన లోగో, ఇలా అన్నింటా అన్నీ ఆకట్టుకునేవే.
అండ్ ఎలా ఉంది flower show?
చాలా బాగుందండి.
ఏదో అన్నారు కదా డైలాగ్,
flowers flowers చాలా బాగున్నది, తగ్గేదే లేదు. పుష్ప టూ మరి చాలా బాగానే ఉంది. మరి అన్నీ బాగానే ఉన్నాయి, డ్యాన్సులు గించలు బాగానే ఉన్నాయి. పుష్ప తగ్గేదే లేదు.
తెలుగువారి పెద్ద పండుగైన సంక్రాంతి పండుగను పురస్కరించుకుని యానాంలో ఇరవై ఒకటవ ప్రజా ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పుదుచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి, లెఫ్టినెంట్ గవర్నర్ కైలాష్ నాథన్ హాజరయ్యారు. yanam ప్రజలే కాకుండా అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాల నుంచి భారీగా ప్రజలు తరలివచ్చి yanam ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్ షోని సక్సెస్ చేశారు.